హాయ్ అండి అందరికీ. అందరూ అడుగుతున్నారు సుస్మిత ఫోటో చేతి మీద వేయించుకున్నారు కదా, మీకు నొప్పిగా లేదని అడుగుతున్నారు. నొప్పి ఉండిద్ది, టాటో కాదు అది, సూత్తో వేస్తారు, నొప్పి ఉండిద్ది. కానీ నా కడుపు కోత కంటే ఎక్కువ నొప్పి కాదు, నా గుండెల్లో బాధ కంటే ఎక్కువ నొప్పి కాదు. నేను ఈ ఫోటో ఎందుకు వేయించుకున్నానంటే తను నా వెంటే ఉన్నట్టు, నాతోనే ఉందన్న ఫీలింగ్ కోసం నేను ఈ ఫోటో వేయించుకున్నాను. తన కోసం ఎంత బాధనైనా భరాయిస్తాను. పురిటి నొప్పుల కంటే ఎక్కువ బాధ కాదు కండి ఇది. నాకు తీరని లోటు చేశాడు దేవుడు. సుస్మితని వదిలి ఉండలేక తనతో పాటు వెళ్దాము అనుకుంటాను. ఉన్న బిడ్డ కోసం బతకాలో లేని బిడ్డ కోసం పావాలో అర్థం కావట్లేదు నాకు. ఒక అయోమయంలో బతుకుతున్నాను నేను. ఫోటో అయితే పూర్తి ఫోటో ఇదిగో ఇలా రెడీ అయిపోయింది. మూడున్నర గంట పట్టింది నాకు. చెయ్యి అలకొప్ప చెప్పేసి నేను సుస్మిత గుర్తులతో ఆలోచిస్తూ ఉన్నాను. నాకు ఎలాంటి నొప్పి అనిపించలేదు. తన ఛానల్ని అందరూ సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళండి. తన ఆత్మ ఎక్కడున్నా కానీ శాంతి ఇచ్చిద్ది. తన కోరిక అదేను. ప్లీజ్ అందరికీ చెప్తున్నాను, నచ్చిందో ఎలా ఉందో.